హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. అంజలి కథలకి స్వాగతం. అమృత కలశం 11వ భాగం కథ విందాం. వితర్క చెరసాల నుంచి తప్పించుకుని బయటపడి స్వర్ణ సమిధులను వెంటబెట్టుకుని తన నివాసానికి తీసుకువెళుతున్నాడు దయామయుడు. సమిధ స్వర్ణలు వేరువేరు గుర్రాల మీద వెళుతున్నారు. అలసట మరిచి చాలా దూరం ప్రయాణం చేశారు. మధ్య గుర్రం మీద ఉన్న స్వర్ణ పక్క గుర్రం మీద ఉన్న దయామయుని చూస్తూ విశ్రాంతి అవసరమనిపిస్తుంది అని అంది. కొంతసేపు విశ్రాంతి తీసుకుని తిరిగి ప్రయాణం అవ్వచ్చునని సమిధ వంతపాడింది. వాళ్ల కోరిక తీర్చటానికి దయామయుడు ఎటువంటి అభ్యంతరమూ చెప్పలేదు. ముగ్గురు ఒక నిర్ణీత ప్రదేశంలో సేద తీర్చుకునేటందుకు గుర్రాలు దిగారు. బాగా అలసి ఉన్నందున ముగ్గురికి ఆకలి ఎక్కువగానే ఉంది. సమిధ స్వర్ణలను అక్కడే ఉండమని తను ఫలాలు తెస్తానని బయలుదేరాడు. అతన్ని క్రీగంటా చూస్తూ అందంగా కనపడే ఆ ప్రదేశం పరిశీలించే నిమిత్తము తను వస్తాను అని అడిగింది స్వర్ణ. దయామయుడు ఏదో జవాబు ఇచ్చేలోపు సమిధ ఆమె కోరిక తీర్చమని దయామయునికి సలహా ఇచ్చింది. సమిధ సలహాను స్వర్ణ కోరికను దయామయుడు కాదనలేదు. తమతో పాటు సమిధను కూడా రమ్మన్నాడు. ఆ ఇద్దరి మధ్యన తను వెళ్లేందుకు మనస్కరించలేదు. తను అక్కడే ఉంటానని సమాధానమిచ్చింది. స్వర్ణ దయామయులు నడిచి వెళ్తున్నారు. సమిధ గుర్రాలకి కాపలాగా ఉంది. అది సరే, అనుక్షణము నీ చూపులతో ఎందుకు నన్ను అలా కవ్విస్తావు? పక్కన నడుస్తున్న స్వర్ణని అడిగాడు. మీలోని మగసిరికి సమాధానమిస్తున్నాను తప్ప ప్రణయకోపం అభినయించి అంది. తప్పు ఒప్పు అని నేను తర్కించడం లేదు. నీ కొంటె చూపుల దాటిని భరించలేక అడిగాను. అందుకు శిక్ష విధించరాదు మరి కొంటెగా అన్నది. విధించాల్సిన శిక్షని ఎప్పుడో నిర్ణయించుకున్నాను. ఏమిటి అది? కనుబొమ్మలు పైకెత్తి అడిగింది. మా నాన్నగారి అనుమతి తీసుకుని నీ మెడలో గుదిబండ కట్టేస్తాను అన్నాడు చిన్నగా నవ్వి. గుదిబండ? ఆశ్చర్యంతో అన్నది. ఆ, అదే మంగళసూత్రం. పక్కకు తిరిగి పళ్ళు చిన్నగా కొరుకుతూ అర్థమైందా అని నునుపు తేలి మెరుస్తున్న ఆమె లేత బుగ్గను చిన్నగా పట్టిలాగాడు దయామయుడు. అబ్బా ఊరుకోండి, బుంగమూతి పెట్టింది స్వర్ణ. ఈ మాత్రానికి అంత ఇదైతే రేపు పెళ్ళయ్యాక ఆగి స్వర్ణను చూశాడు. ఏం చేస్తారేం? కవ్వింపుగా అన్నది. ఇది అంటూ గిర్రున తిరిగి గట్టిగా కౌగలించుకున్నాడు దయామయుడు. స్వర్ణ తప్పించుకోవటానికి ప్రయత్నించుతోంది. అతను గట్టిగా పట్టడం వలన తప్పించుకోవటం ఆమె వశం కాలేదు. ఇలాగైతే నేను మా వితర్క నగరం వెళ్ళిపోతాను, దయామయుని కళ్లకు కళ్ళు కలిపి సూటిగా చూస్తూ అన్నది.
దయామయుడు పెద్దగా నవ్వాడు. నాకేమీ అభ్యంతరం లేదు. ఒంటరిగా వెళ్ళటం భయమనుకుంటే వెంట వచ్చి మరీ దిగబెడతాను అని ఆమెను విడిచిపెట్టాడు. స్వర్ణ ఉక్రోషం పట్టలేక నాలుక బయటికి పెట్టి వెక్కిరించింది. ఇద్దరూ విరగబడి నవ్వారు. ముందుకు నడుస్తున్నారు. అడవిని గురించి, ఫలవృక్షాలను గురించి ఏమేమో చెబుతూ ముందుకు నడుస్తున్న దయామయుని దృష్టిని దూరంగా ఉన్న ఫలవృక్షము ఆకర్షించింది. ఆ వృక్షాన్ని స్వర్ణకి చూపించి వేగంగా అడుగులు వేయమని తను ముందుకు నడుస్తున్నాడు. అతన్ని అనుసరిస్తున్న స్వర్ణను పైనుంచి ఎగిరే పక్షి కాళ్లతో గట్టిగా పట్టింది. స్వర్ణ కెవ్వున అరిచింది. ముందుకు నడుస్తున్న దయామయుడు వెనక్కి తిరిగి చూసేసరికి స్వర్ణను కాళ్లతో పట్టిన ఆ పక్షి ఆమెతో సహా ఆకాశ వీధులు పట్టింది. దయామయుడు నిశ్చేష్టుడైనాడు. అక్కడే నిలబడి తలెత్తి చూడటం మినహా ఏమీ చేయలేకపోయాడు. ఎవరా పెద్ద ఆకారంలో ఉన్న పక్షి? అది సామాన్యమైందైతే మనిషిని తన్నుకొని వెళ్ళటం దుర్లభం. ఏదో పెద్ద ఎత్తునే జరిగింది. జరిగిందేంటో తెలుసుకుని తనకు దూరమైన స్వర్ణను విడిపించుకుంటే గాని తను విశ్రమించకూడదు అని అనుకున్నాడు. ఫలాలు కోసుకురావాలన్న కోరిక అతనిలో అదృశ్యమైంది. వెనక్కి తిరిగి నిరుత్సాహంతో ఆకాశం వంక చూస్తూ నడుస్తున్నాడు. అతని మస్తిష్కంలో స్వర్ణను గురించిన ఆలోచనే సుడులు తిరుగుతోంది. నడకలోని వేగం హెచ్చింది. అడుగులు త్వరితంగా పడుతున్నాయి. స్వర్ణను గురించి వివరం సమిధకు తెలియపర్చి ఆమెను సురక్షితంగా తండ్రి విపత్తునకు అప్పగించి తను స్వర్ణను వెతికి తీసుకురావాలనుకున్నాడు. బయలుదేరిన ప్రదేశం వద్దకు వెళ్ళేసరికి అక్కడ ఉండాల్సిన సమిధ కనిపించలేదు. దయామయుని నెత్తిన పిడుగు పడినట్లయింది. కొయ్యబారి నిలబడిపోయాడు. ముగ్గురు ఎక్కి వచ్చిన గుర్రాలు మాత్రం అక్కడే సేద తీర్చుకుంటూ ఉండిపోయినాయి. దయామయుడు కృంగిపోయిన మనసుతో నిరుత్సాహపూరితుడై గుర్రాల్ని సమీపించాడు. అతని మొహం వెలవెలాపోతున్నది. జరిగిన తంతు తలుచుకుంటే అర్థం కాని అగమ్యంగా తోస్తున్నది. ఏం చేయాలి? లోలోన ప్రశ్నించుకున్నాడు. తన నుండి దూరమైన స్వర్ణ సమిధులను తిరిగి చూసే వరకు కన్ను మూయకూడదు అనుకున్నాడు. ఆ ఇద్దర్నీ తనకు దూరం చేసిన దురహంకారులు ఎవరో తెలుసుకుని వాళ్లలోని మదాన్ని అణిచే వరకు ఎత్తిన కత్తి దింపకూడదు అనుకున్నాడు. ఒక్క ఎగురున తన గుర్రం మీద వాలాడు. గుర్రం పరిగెత్తుతూ ఉంది. దయామయుని మనసంతా ఆవేదనలో ఆలోచనలతో నిండి ఉంది. స్వర్ణ సమిధుల గురించే ఆలోచిస్తూ గుర్రాన్ని మాత్రం వేగంగా పరిగెత్తిస్తూ ఉన్నాడు.
మంత్రి కుమారుడు సంజయుడు రాకుమారి కాత్యాయని కోసం వెదకని ప్రదేశం లేదు, అడగని మనిషి లేడు. అతని ప్రయత్నం విఫలమైంది. ప్రేమించిన ప్రియురాలు కానున్న అర్ధాంగి కాత్యాయనిని రక్షించుకోలేని తన జన్మ నిరర్ధకమనుకున్నాడు. కానీ ఏం చేయగలడు? గుర్రం మీద పోతూనే ఒక కొలను ముందు ఆపాడు గుర్రాన్ని. గుర్రం మీద నుంచి దిగి కొలనులోని నీటిని కడుపు నిండా తాగి గుర్రం దాహాన్ని తీర్చాడు. అక్కడనే కొంచెంసేపు విశ్రమించిపోవటం మంచిదనిపించి అక్కడున్న చెట్టు కింద చతికిలపడ్డాడు సంజయుడు. పక్కనే నిలబడి ఉంది గుర్రం. అప్పటికే సూర్యాస్తమానమైంది. చీకటి నలువైపుల నుంచి ఆక్రమించుకుంటోంది. అప్పటికే చల్లగాలులు వీచుతూ ఉన్నాయి. ఆ రాత్రికి తను విశ్రాంతి తీసుకునేటందుకు అనువైన స్థలం కావాలి. విపత్తుడు కట్టిన నల్లత్రాడు గుర్తుకు వచ్చి తీసుకున్నాడు. అతనికి ఎదురుగా భూతం వచ్చి నిలబడింది. అతను భూతాన్ని నొసలు చిట్లించి చూశాడు. భూతము అతని గురించి పట్టించుకోలేదు. ఏమి సెలవు అని అడిగింది. సంజయుడు మనస్సులోని కోరికను తెలియపరిచాడు. తూర్పుగా వెళ్ళండి. ఆ కొండ పక్కన అందమైన భవనం ఉంది. అది బాటసార్లకు గాను ఏర్పరచబడిన మిద్దె. అక్కడ మీకు అన్ని విధాలా సదుపాయంగా ఉంటుంది అని సమాధానం ఇచ్చింది. సంజయుడు ఆమెను వెనక్కి తిరిగి ఉన్న ఆమె పాదాలను చూసి నవ్వుకున్నాడు లోలోన. నాతో ఇంకేమైనా పనుందా? చెంచుదయ్యం ప్రశ్నించింది. ప్రస్తుతానికి వెళ్ళవచ్చు సమాధానమిచ్చాడు సంజయుడు. భూతము రెప్పకాలం పాటులో అంతర్ధానమైంది. సంజయుడు నెమ్మదిగా లేచి ఒకసారి చుట్టూ పరికించి చూశాడు. తూర్పు దిశగా కనుచూపు మేర వరకు దృష్టిని సారించాడు. భూతం చెప్పినట్లే కొండ పక్కన మిణుకు మిణుకుమంటూ కాగడాల దీపాలు కనిపిస్తున్నాయి. గుర్రం వెన్ను చరిచి ఎగిరి కూర్చున్నాడు. గుర్రం వేగాన్ని పుంజుకుంది. 10 గజాల దూరం వెళ్ళిందో లేదో దారికి అడ్డంగా పెద్ద ఆకారం నిలబడింది. వికృతంగా వికటాట్టహాసం చేస్తున్నది. ఆ ఆకారం గురించి సంజయునికి అర్థం కాలేదు. విసురుగా ఒర నుంచి కత్తి దూశాడు. ఆకారం కదలలేదు, భయపడలేదు. గుర్రం మీదనే ఉండి ఆకారంను నకసిక పర్యంతం చూడటానికి ప్రయత్నించాడు. చీకటి మయంగా ఉండటం వలన ఆకారము అస్పష్టంగా కనిపించింది. రెంటిన చేతులు పెట్టుకుని వెన్ను విరిచి నిలబడి ఉంది.
సంజయుడు గుర్రం మీద నుంచి దూకాడు. కత్తితో ఆ ఆకారం గుండెల్లో పొడిచాడు. ఆకారం నవ్వింది. మళ్లీ పొడిచాడు. దాంతో స్థాయి పెంచి మరింత గట్టిగా నవ్వింది ఆకారం. పరిస్థితి సంజయుడికి బోధపడలేదు. విసుగు ఎక్కువైంది. ధైర్యం కూడా తీసుకుని మళ్లీ పొడవబోయాడు. ఆ ఆకారము కత్తిని అందుకొని రెండు ముక్కలుగా చేసి విసిరేసింది. దాంతో ఆకారాన్ని సామాన్యంగా అంచనా వేయలేకపోయాడు. ఎవరు నువ్వు అన్నాడు గట్టిగా. ఆకారం సమాధానం ఇవ్వలేదు. నవ్వటము మానలేదు. తలలో నుంచి వెంట్రుకను పీకి సంజయుని మీద పడేసింది. సంజయుడు గిరగిరా బొంగరంలా తిరిగి నేల మీదకు ఒరిగాడు. ఆకారము అతని పక్క నుంచి నవ్వుతూ నడిచింది. ఆ మరుక్షణము సంజయుడికి వంటి మీద స్పృహ తప్పింది. కదలకుండా బోర్లా పడుకున్నాడు. ఆకారము అడుగు అవతలకి వేసి నిలబడి ఉన్న గుర్రాన్ని డొక్కలో గట్టిగా గుద్దింది. గుర్రం తూలి అప్పటికప్పుడే క్రింద పడింది. నోటి వెంట రక్తము నురుగులు కక్కింది. గిలగిలా తన్నుకొని ప్రాణం విడిచింది. ఆ ఆకారం అదృశ్యమైంది. తర్వాత సంజయుడు నెమ్మదిగా లేచి కూర్చున్నాడు. కళ్ళు నిలుముకొని గుర్రం వైపు చూశాడు. అప్పటికే గుర్రం మరణించి ఉంది. సంజయుడికి పరిస్థితి బోధపడలేదు. గుర్రం మరణించటము, కత్తిని విరిచి పారేయటం వలన అతను నిరాయుధుడు. ఆత్మరక్షణకు ఆయుధం లేదు, వాహనం లేదు. తను సందిగ్ధంలో పడ్డాడు. ఎక్కడున్నాడో తనకే తెలియదు. ముందు జరగబోయేది అంతకన్నా తోచకుండా ఉంది. తలెత్తి చూశాడు. దూరాన మిణుకు మిణుకుమంటూ కనపడే దీపాలు యథావిధిగానే కనిపిస్తూ ఉన్నాయి. అడుగు ముందుకు వేశాడు. అంతలోనే అనుమానం. కనుచూపు మేరలో కనపడే ఆ భవనము వాస్తవానికి దూరంగానే ఉన్నదనిపించింది. తనకు ముందుగా వాహనము, ఆయుధము రెండూ అవసరం. ఏం చేయాలి అనుకుంటూ చేతికి కట్టబడి ఉన్న నల్లని తాడును చూసుకున్నాడు. భూతం గుర్తుకు వచ్చింది. వెంటనే పిలిచాడు. భూతము అతని ఎదుట నిలబడింది. జరిగిన తంతును గురించి అడిగాడు. అది చెప్పగల శక్తి తనకు లేదని చెప్పింది చెంచుభూతం. అయితే అవసర నిమిత్తము వాహనము ఆయుధము కావాలి అన్నాడు ఠీవిగా సంజయుడు. భూతము మౌనంగా తల పంకించి చెయ్యి చాచింది. ఆ చేతిలో చిన్న చాప కనిపించింది. దాన్ని సంజయునికి అందించి ఆ వెనకనే కత్తి కూడా అతనికి అందించింది. ఆ చాప మీద కూర్చుంటే నువ్వు ఎక్కడికైనా వెళ్ళగలవు, ఆత్మరక్షణకు కత్తి పనికి వస్తుంది అన్నది భూతం.
సంజయుడు శరీరం తేలిక చేసుకున్నాడు. నాతో ఇంకేమైనా పనుందా? అడిగింది భూతం. లేదు అన్నాడు సంజయుడు. భూతం మాయమైంది. సంజయుడు చాపను క్రిందపరిచి దానిమీద పద్మాసనం వేసుకుని కూర్చున్నాడు. కత్తిని చేతపట్టుకుని కనపడే దీపాల దగ్గరున్న భవనానికి వెళ్ళాలనుకున్నాడు. చాప ఆకాశ మార్గం పట్టింది. దానిమీద కూర్చున్న సంజయుడికి మతి సరిగ్గా లేదు. తల బరువెక్కింది. గుండెలు మంటగా ఉన్నాయి. నోటి వెంట ఎంత ప్రయత్నించినా ఆగకుండా రక్తం పడుతోంది. చేతిలో ఉన్న కత్తి ఎదురు తిగి అతని గుండెల్లోకి దిగింది. బాధగా మూలుగుతూ కత్తిని విసురుగా లాగాడు. ఆ విసురుకు కత్తి క్రిందకు జారింది. కాని అటు గుండె బాధ, ఇటు చాప మీద ఎక్కినప్పటి నుంచి పడుతున్న నరకయాతన, సహాయకారిగా పంపబడిన భూతం తనను మోసం చేయుచున్నదా అనే అనుమానం వచ్చింది. దాన్ని అనుమానించటం తెలివి తక్కువ అనిపించింది. ప్రఖ్యాత భూతవైద్యుడు విపత్తును చే సహాయకారిగా పంపబడిన భూతం కావాలని తనను మోసగిస్తున్నదా అని ప్రశ్నించుకున్నాడు. దానికి సమాధానం చిక్కలేదు. కాని పడుతున్న బాధ అధికమైతోంది కానీ తగ్గటం లేదు. ఎప్పటికప్పుడు చాప మీద నుంచి క్రిందకు పడే పరిస్థితి ఏర్పడినా స్వయం కృషి మీద తప్పించుకుంటున్నాడు. చాప మాత్రం వేగంగా ఆకాశ వీధిన పరిగెడుతోంది. శరీరంలోని బాధ, మనస్సు పడే వేదన అనుభవిస్తూ చుట్టూ చూశాడు. తను ఎక్కడున్నాడో తనకే తెలియకుండా ఉంది. సరిగ్గా ఆ చాప వైతరిణీ నది మీద ఉంది. పొరపాటున నదిలో పడితే బ్రతికున్న వాళ్ళు తిరిగి రావటం కష్టం. చీము రక్తం ప్రవహించే ఆ నది పితృదేవతలకు వారి వారి కర్మలను బట్టి దాటే అవకాశం ఇస్తూ ఉంటుంది. నది మీద ఆకాశంలో వెళుతున్న చాపను వాయుదేవుడు బోర్లా వేశాడు. చాప మీద కూర్చొని ఉన్న సంజయుడు స్పృహ తప్పి వైతరణీ నదిలో పడబోయాడు. అతను నదిలో పడకుండా ఏదో చిత్రాసనం అడ్డుపడింది. సంజయుడు చిత్రాసనం మీద పడగా చిత్రాసనము వెంటనే సంజయునితో సహా మాయమైంది. ఆకాశంలో నిర్మించబడ్డ ఆ భవనము అత్యంత ఆకర్షణీయంగా ఉంది. ఆకాశ వీధిలో సుందరమైన ఆ భవనం తప్ప ఇతరత్ర ఏ విధమైన ఇల్లు కానీ మిద్దెలు కానీ లేవు. అది ప్రత్యేకించి గంధర్వరాజు సునందుడు తన విలాసం కొరకు చిత్రంగా నిర్మించుకున్న భవనం. బయట ఎంత ఆకర్షణగా కనబడుతుందో లోపల భాగం కూడా ప్రతి అంగుళము అంతకంత ఆకర్షణీయంగా కనబడుతుంది. సునందుడు అందంగా అలంకరించుకొని అప్పుడే భవనంలోకి అడుగుపెట్టాడు.
తన ఇష్టదేవతను తల వంచి నమస్కరించాడు. నెమ్మదిగా అడుగులు వేస్తూ శయ్యామందిరంలోకి అడుగుపెట్టి పాన్పు మీద ఠీవిగా కూర్చున్నాడు. ఎదురుగా ఉన్న అద్దంలో తన ప్రతిరూపాన్ని చిరునవ్వుతో చూసుకుంటూ సన్నగా తీర్చిదిద్దిన కోరమీసం సరిచేసుకున్నాడు. లోపల అడుగువేసి తల వంచి నమస్కరించాడు సిద్ధుడు. సిద్ధుడు ఒక విధంగా సునందునకు ఆంతరంగిక మిత్రుడు, మరో విధంగా నమ్మిన బంటు. ఏమంటున్నది ఆ లావణ్యవతి? అడిగాడు గర్వంతో. తమ స్పర్శ కోసం తహతహలాడుతోంది సిద్ధుడు అన్నాడు. అయితే తీసుకురా అన్నాడు ఉత్సాహంతో. సిద్ధుడు వెనక్కి తిరిగి వెళ్ళాడు. ఆ వెంటనే చిన్న చెక్క వంటి పెట్టెతో ప్రవేశించాడు. ఇదిగో ప్రభు, సునందుని ముందున్న దిమ్మె మీద పెట్టాడు పెట్టెను. సునందుడు పెద్దగా నవ్వాడు. కుడి చేతిని ఎత్తి అక్కడ సిద్ధుడు ఉంచిన పెట్టెవైపు ఆడించాడు. పెట్టెలో బంధించబడి ఉన్న కందిరీగ బయటకు ఎగిరి వచ్చింది. వెంటనే ఫకీరు నిర్బంధంలో కందిరీగగా మారి ఎగిరిపోయిన వంగ సామ్రాజ్య రాజకుమారి కాత్యాయిని అక్కడ నిలిచింది. ఎదురుగా ఠీవిగా పాన్పు మీద కూర్చొని ఉన్న సునందుణ్ణి నొసలు చిట్లించి అసహ్యంగా చూసింది. నిన్ను సిద్ధుడు తెచ్చింది నా ఆనందం కోసం కానీ కేవలం నిన్ను రక్షించి నీ వాళ్ల వద్దకు పంపాలనే సహృదయంతో కాదు అన్నాడు సునందుడు. కాత్యాయిని ఫకీరు చెరలో ఉండి అతనిలోని కామావేశానికి బలి కాబోతున్న సమయంలో సిద్ధుడు చూసి వెంటనే ఆమెను కందిరీగగా మార్చి తీసుకువచ్చాడు. సిద్ధునకు ఇది అలవాటు పనే. తన ప్రభువు విలాస జీవితానికి అతను వివిధ రూపాలు దాల్చి భూలోకమును చుట్టి రావటం, ఎక్కడైనా అందగత్తెలు కనబడితే విచక్షణ జ్ఞానాన్ని మరిచి వాళ్లను కందిరీగగా మార్చి తేవటం అతని పని. తెచ్చిన యువతులు కోరిన విధంగా సునందునకు లొంగిపోతే సరే సరి, లేదా అని ఇంకేదో అనబోయాడు సిద్ధుడు. కాత్యాయిని ఛీ అని తల తిప్పేసుకుంది. ఏమిటి, ఇంకా మనసు మారలేదా? కోపంతో నిండిన నీ ముఖం మరింత చక్కగా కనబడుతోంది. వికారంగా కనపడదు. వాంఛలను పెంచుతుంది గాని విరక్తి కలిగించదు. ఎందుకు వృధా ప్రయాసపడి చక్కని అవకాశాన్ని జారవిడుచుకుంటావు అన్నాడు సునందుడు. ఛీ, నిన్ను చూస్తేనే అసహ్యం కలుగుతుంది. మొహం పక్కకు తిప్పేసుకుంది కాత్యాయిని. పైకి అలా అనటం మానవకాంతలకు సహజం. క్రితము నా కౌగిట కరిగిన కన్యలందరూ మొదట ఇలానే అనేవాళ్ళు. తరువాత నా నుండి పొందిన అమరసుఖానికి తృప్తి చెంది వెళ్లేవాళ్ళు. ఎక్కడెక్కడి వారిని వారి వారి నివాసాలకు మా సిద్ధుడు సురక్షితంగా చేర్చి వచ్చేవాడు. అయిన వాళ్లకు దూరమై ఎందుకు అలమటించుతావు? కొద్ది క్షణాలు కన్ను మూస్తే చాలు రా, చేయి చాచి అడిగాడు.
ముద్దుగా అడిగినప్పుడే ముచ్చట తీర్చితే నీ మీద మా ప్రభువుకి అభిమానం ఉంటుంది. నీవు ఎప్పుడు వారి కోసం రావాలనుకున్నా వచ్చే సదుపాయం కలుగచేస్తారు అన్నాడు సిద్ధుడు మధ్యలో. రాకుమారి కాత్యాయిని ఇద్దరిని అసహ్యించుకున్నది. మంచి సలహా ఇవ్వటం నాకు అలవాటు, ఆలోచించుకో అన్నాడు మళ్ళీ సిద్ధుడు. ఎవరైనా అంతే సిద్ధ, మంచిగా చెబితే వినిపించుకోరు. ఇప్పటికి 7 దినాలుగా తనకు తానే దారికి వస్తుందని గడువు ఇచ్చాను. ఆ యోగం కనిపించడం లేదు. మానవకాంతలు మా సాంగత్యం కోసం ఎదురుచూస్తూ మధుర స్వప్నాల్ని కంటుంటారు. దీనిలాగా భీష్మించుకొని కూర్చోరు సిద్ధుణ్ణి చూసి అన్నాడు సునందుడు. ప్రభు, నేను చెప్పి చూశాను, లాభం లేదు. ఇటువంటి వాళ్లను నిర్బంధం మీదైనా వశపరుచుకొని మీ శక్తిని చూపించాలి చిన్నగా నవ్వాడు సిద్ధుడు. మీ శక్తిని గురించి నాకు తెలుసు. ముందు మొండికేసిన వాళ్లను ఎందరినో దారికి తెచ్చారు. నేను వెళుతున్నాను. ఆ పనేదో ఈ రోజున పూర్తి చేయండి ప్రభు అని అక్కడి నుంచి వెళ్ళాడు సిద్ధుడు. సునందుడు చెయ్యి ఆడించడంతో దారులు మూసుకుపోయినాయి. ఏమంటావ్ అడిగాడు. నా మనస్సు నిన్ను అసహ్యించుకుంటోంది. నీలోని కామదాహాన్ని తీర్చడానికి మానవకాంతలు మనస్సు లేని యంత్రాలు కావు తెలుసా? గొంతు పెంచి గట్టిగా అంది. సునందుడు పెద్ద పెట్టున నవ్వాడు. ఇప్పటి వరకు మానవకాంతల మీద అభిమానం ఉంది. కనికరించమని మనసారా వేడాను. నిన్ను ఆ తుచ్చ ఫకీరు నుంచి విడిపించి తీసుకొచ్చింది అతన్ని మించిన అమరసుఖాల్ని అందించడానికి. ఇచ్చిన గౌరవాన్ని నిలబెట్టుకోలేకపోయావు. నిన్ను ఇప్పుడే అని పెద్ద పెట్టున నవ్వి కాత్యాయని వైపు చేతిని ఊపాడు. చేతులెత్తి మనసులో ఎవర్నో వేడుకుంటూ నమస్కరించుకుంది. సునందుడిలోని శక్తి ఆమెను ఏమీ చేయలేకపోయింది. సునందుడికి మతిపోయినంత పనైంది. కళ్ళప్పగించి చూస్తూ 2 క్షణాలు నిలబడినాడు. కాత్యాయనికి జరిగే సహాయానికి ఆమె పడుతున్న ఆనందానికి ఉక్రోషపడ్డాడు. ఏమైనా విడవకూడదనుకున్నాడు. అడుగు ముందుకు వేసి ఆమెను కౌగిట ఇరికించుకోబోయాడు. అది అతని వశమవలేదు. విస్తుబోయాడు. ఆమె చుట్టూ అగ్నిజ్వాలలు కావటంతో అగ్నిహోత్రుడు స్వయంగా కాపాడుతున్నాడనిపించింది. కదలని స్తంభంలాగునా నిలబడి రెప్పవాల్చకుండా చూస్తున్నాడు సునందుడు. అతను అలా చూస్తూ ఉండగానే కాత్యాయని పుష్పంలాగా మారింది. ఆ తక్షణము ద్వారాలు తెరుచుకున్నాయి. పుష్పము గాలిలోకి ఎగిరి తెరుచుకున్న మార్గం గుండా బయటికి పోయింది. సునందుడికి మతి చెలించినంత పనైంది. ఏ శక్తి రాకుమారి కాత్యాయనిని రక్షించింది? అది సామాన్యంగా కనిపించడం లేదు.
తనను మించిన శక్తి ఎవరు? ఎందుకు సహాయపడినారు? ఆమె ఉనికి తెలుసుకొని మాయల ఫకీరు స్వయంగా వచ్చి చిత్రమైన నాటకంతో కాత్యాయనిని వశపరుచుకోలేదు కదా అనుకున్నాడు. సరైన సమాధానం తట్టలేదు. చక్కని సలహా తన అంతరంగిక మిత్రుడు సిద్ధుడు తప్ప ఇంకెవ్వరూ ఇవ్వలేరనుకున్నాడు. సిద్ధుణ్ణి పిలిచి విషయం వివరించాడు. సిద్ధుడు ఆలోచనలో పడినాడు. ఇక్కడ ఈ విధంగా భవనం నిర్మించుకున్నట్లు ఎవరికీ తెలియదు. ఇందులో మనం ఏం చేస్తున్నామో కూడా ఎవరికీ తెలియదు. మన రహస్యము ఎవరు పసికట్టారో ఆలోచించు. తక్షణం బంధించి వేస్తాను, లేదా మరో ఏర్పాటు చేసుకుందాం. ఏమైనా రాకుమారి కాత్యాయనిని విడవను, విడవకూడదు, కోరిక తీర్చుకొని తీరుతాను అన్నాడు. సిద్ధుడు తల ఊపాడు. సునందుడికి గాని సిద్ధుడికి గాని రాకుమారి కాత్యాయని ఏమైంది తేలలేదు. ఆమెను ఆ ఫాలాక్షుడు రక్షించి తప్పించినా తిరిగి తన వశం చేసుకుని తీరుతానని ప్రతిజ్ఞ చేశాడు సునందుడు. అమృత కలశం జానపద నవల 11వ భాగం సమాప్తం. రేపు 12వ భాగం కథ విందాం. ఫ్రెండ్స్, నా కథలు నచ్చినట్లయితే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, మంచి కామెంట్ చేయండి. Thank you.